నటుడు chalam గారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సహజసిద్ధంగా నటిస్తూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి హీరోలకు ధీటుగా అప్పట్లో కెరీర్ సాగించారు. హీరోగా, సెకండ్ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సుమారు 100కు పైగా సినిమాల్లో నటించాడు. తన సినీ జీవితంలో సక్సెస్ అయినప్పటికీ తన వ్యక్తిగత జీవితంలో దిగజారిపోయి ముగ్గురు ఆడవాళ్ల జీవితాలను నాశనం చేసి చివరకు chalam ఒక పర్వర్టెడ్గా మారిపోయి ముగ్గురు మహిళల జీవితంలో నిప్పులు పోసి చివరకు దీనస్థితిలో కన్ను మూశాడు. అసలు chalam గారి జీవితంలో ఆ ముగ్గురు ఆడవాళ్లకు ఉన్న స్థానం ఏంటి అనేది ఒకసారి చూసినట్లయితే, కెరీర్ మొదలుపెట్టిన కొన్ని రోజులకే రమణకుమారి అనే మహిళను పెళ్లి చేసుకోగా ఆమె పేరులోని సగాన్ని తన పేరుకు జోడించుకుని రమణాచలంగా సినీ ఇండస్ట్రీలో కంటిన్యూ అయ్యాడు. ఇక తర్వాత తన కో యాక్టర్ అయిన sharada గారితో ప్రేమలో పడటం, ఆ తర్వాత రమణకుమారి గారితో గొడవలు మొదలవటం జరిగాయి. అయితే వారి ప్రేమను ఒప్పుకోలేదు రమణకుమారి, ఆత్మహత్య చేసుకుని మరణించింది. ఇక ఈ సంఘటన తర్వాత మొట్టమొదటిసారి అతని గురించి సినిమా ఇండస్ట్రీ కాకుండా సొసైటీ కూడా చెడుగా మాట్లాడుకోవటం మొదలుపెట్టింది. ఎంత వేధిస్తే ఆమె చనిపోయిందో అని అప్పట్లో అందరూ వారి గురించి అనుకున్నారు. chalam sharadaని కూడా తిట్టిపోసుకున్నారు. ఇక తర్వాత అతడి కెరీర్ కూడా నెమ్మదించడం మొదలుపెట్టింది. ఒక 2-3 ఏళ్లకే sharadaను కూడా పెళ్లి చేసుకున్నాడు. అయితే పెళ్లి అయ్యాక కానీ sharadaకు విషయం అర్థం కాలేదు. ఆమె సినిమాల్లో బిజీగా ఉంటూ డబ్బులు సంపాదిస్తే జల్సాలకు ఖర్చు పెట్టేవాడట. chalam sharada గారిని శారీరకంగా అలానే మానసికంగా హింసించడంతో ఇక అతడి వేధింపులను భరించలేక ఇంట్లో నుంచి చెప్పకుండా వెళ్లిపోయారట sharada గారు. ఇక sharada గారికి విడాకులిచ్చి మరో మలయాళం డాన్సర్తో chalam సహజీవనం చేశాడు. ఇక సరిగ్గా చనిపోవడానికి ఒక నెల ముందు పూర్తిగా సైకోగా మారిపోయి chalam ఎంతలా అంటే నిద్రపోతున్న ఆ డాన్సర్ వీపుపై రుబ్బులు పడేయటంతో ఆమె వెన్నుపూస కూడా విరిగిపోయిందట. ఇక ఆ తర్వాత నెల వ్యవధిలోనే chalam కూడా కన్ను మూశాడు. సినిమాల్లో హీరోగా నటిస్తున్నంతకాలం బాగానే ఉంది. తను ఎప్పుడైతే నిర్మాతగా మారి తన డబ్బు మొత్తం పోగొట్టుకుని ఇక ఆ తర్వాత విలాసాలకు జల్సాలకు అలవాటు పడి నిజ జీవితంలో దుర్మార్గుడిగా మారి ముగ్గురు మహిళల జీవితాలు నాశనం అవ్వటానికి కారణమయ్యాడు.